భారతదేశ మాజీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూకు పిల్లలు అంటే అమితమైన ఇష్టమని, అందుకే నెహ్రూ జయంతిని బాలల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని కొవ్వూరు హోలీ ఏంజెల్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent వి నెల్సన్ ఆంటోనీ అన్నారు. గురువారం కొవ్వూరు పట్టణంలోని హోలీ ఏంజెల్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో నందు బాలల దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇక బాలల దినోత్సవం సందర్భంగా పాఠశాల నందు క్రీడా వార్షోత్సవాలలో భాగంగా నృత్య పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంటోనీ మాట్లాడుతూ విద్యార్థులు చిన్ననాటి నుండే విద్యతో పాటు క్రీడల పట్ల కూడా ప్రావీణ్యత కలిగి ఉండే విధంగా వారిలో ప్రతిభను వెలికి తీసేందుకు కూడా వివిధ రకాల క్రీడల పోటీలను నిర్వహించడం జరిగిందని అన్నారు. ఉత్తీర్ణత కనబరిచిన విద్యార్థులకు బహుమతులను అందించడం జరిగిందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో హోలీ ఏంజెల్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం స్కూల్ ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు కూడా ఈ బాలల దినోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి గల కారణం జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రేమతో చిన్నారులు చాచాజీ అని పలికేవారు. చాచాజీ అని పలకాలి అంటే తన ప్రవర్తన తీరుగాను, పిల్లలు పిల్లలేడల తనకున్నటువంటి అపారమైన ప్రేమ అలాగ చూపబట్టే పిల్లలు జవహర్లాల్ నెహ్రూ గారిని చాచాజీ అని పలికారు. సో చాచాజీ చాచాజీ అని పలకాలి అంటే అంతటి బంధం, అంతటి రిలేషన్ పిల్లల మనసులో పాతాలి. ఆ తర్వాత ఆయన మరణం తర్వాత భారత ప్రభుత్వం తన యొక్క పుట్టినరోజు అయినటువంటి నవంబర్ పద్నాలుగో తారీఖున ఈ బాలల దినోత్సవం కింద కొనియాడాలి. తన యొక్క పేరిట భారతదేశం అంతా కూడా పిల్లలు తన ప్రేమిస్తున్నటువంటి, తన ప్రేమ పొందు పొందినటువంటి బాలలందరూ కూడా తన పేరుని పదే పదే ఉచ్చరించాలి, పలకాలి అనే ఉద్దేశంతో తన నడిచినటువంటి బాటలో, తన ఇచ్చినటువంటి స్ఫూర్తిలో ప్రతి ఒక్క బాలలు నడవాలని ఆశయంతో మన భారతదేశం ఈ నవంబర్ పద్నాలుగో తారీఖున ఈ చిల్డ్రన్స్ డే జరుపుకోవడం మనకి ఆనవాయితీ. కనుక నవంబర్ పద్నాలుగో తారీఖున బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని మన హోలీ ఏంజల్ స్కూల్ నందు తరచూ ఆర్ట్స్ అండ్ స్పోర్ట్స్ వీక్ మనం నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ ఆర్ట్స్ అండ్ స్పోర్ట్స్ వీక్లో ముఖ్యంగా మన విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి ఏ ప్రతిభనైనా వెలుగు తీసే తీసినటువంటి వాళ్ళు ఒక కాంపిటేటివ్ స్ఫూర్తిని, కాంపిటేటివ్ స్పిరిట్ని కూడా వాళ్ళకి ఇస్తూ నిర్భయంగా ప్రతి ఒక్క విషయాన్ని ఎదుర్కొనేటువంటి ఒక తత్వాన్ని కూడా మనం ఈ ఆర్ట్స్ అండ్ స్పోర్ట్స్ వీక్ ద్వారా పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వారం మన స్కూల్ నందు జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ వేరు, అది కాకుండా నాలుగు గ్రూప్ మన స్కూల్లో ఉన్నటువంటి నాలుగు అన్నిట్లు కూడా కొందరు ఆ విజయం సాధిస్తారు, అందరూ విజయం సాధించలేరు. కనుక విజయం సాధించే వారు అందరూ కూడా దయవుంచి విజయం సాధించని వారు తక్కువ అనే ఆ భావం విడనాడి వాళ్ళు వెనకాడడం వలన నీకు మొదటి స్థానం వచ్చిందనే విషయం ఒక్కసారి గ్రహించి వాళ్ళని కూడా భుజం తట్టి ఎంకరేజ్ చేసే విధంగా మన చిన్నారులు ఈనాడు తయారయ్యే విధానం చూస్తే చాలా సంతోషదాయకం, చాలా ఆనందిస్తున్నాం. అదేవిధంగా ఈ పోటీలన్నిటికీ కూడా ఈ వారాఘోషంలో ఆర్ట్స్ అండ్ స్పోర్ట్స్ వీక్ లో ఆ ఆ, మాతో మమేకమైనటువంటి తల్లిదండ్రులకు, అదేవిధంగా వీళ్ళకందరికీ ఆ ప్రేరణ కల్పిస్తున్నటువంటి, అదేవిధంగా ప్రోత్సాహం ఇస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ మరోసారి ఆ విజయం సాధించిన వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆ ఆ, ఏమంటారు దానికి కంగ్రాచులేషన్స్ తెలియచేస్తూ మరోసారి ఆ, బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.